చేపల వేటే ప్రధాన వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తున్న మత్స్యకారుల సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు కృషి చేస్తామని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గిరిజన మత్స్యకారుల జీవనోపాధిలో ఎటువంటి సమస్య ఉన్నా మత్స్యశాఖ అధికారులు తమ దృష్టికి తీసుకురావాలని, తద్వారా ఆ సమస్యలను సత్వరమే పరిష్కరించి వారి జీవనోపాధికి సహకారం అందించడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ముప్పై ఐదు డివిజన్ స్వర్ణాల చెరువులో మత్స్యకారుల జీవనోపాధి కోసం జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఐదు లక్షల చేప పిల్లలు విడుదల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నగర మేయర్ పోట్లూరి స్రవంతి జయవర్ధన్, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, ముప్పై ఐదో డివిజన్ అధ్యక్షులు యాకసిరి శరత్ చంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నా నేను చాలు చాలు గలీబాగ్ ఇంకా. సార్ సార్ రాడు రాడు గలీబాగ్ ఇంకా అయిపోయింది, ఆగో కొంచెం జరుగు.
ఈరోజు స్వర్ణాల చెరువులో ఐదు లక్షల చేప పిల్లలను, వివిధ రకాల చేప పిల్లలని వదలడం జరిగింది. దీనికి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర ఇక్కడ మూడు వందల యాభై మంది ఈ చెరువు మీద ఆధారపడి జీవనోపాధి సాగించే మత్స్యకారులు ఉండడం, వాళ్ళకి సక్రమంగా, ఎందుకంటే వాళ్ళు వేరే పనులు ఏమీ చేయలేరు కాబట్టి వాళ్ళకి సహకరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. ఈ కార్యక్రమం మన నెల్లూరు జిల్లాలో అటు సోమశిల, సర్వేపల్లి, ఇంకా ఇతర చెరువుల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దానివల్ల అక్కడ ఆ ప్రాంతాల్లో ఉండే మత్స్యకారులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, మత్స్యకారులకు ప్రభుత్వం, మన ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించడం కూడా మీకు తెలుసు. ఎప్పుడైతే చేపలు పట్టకుండా ఆపుతారో అవి పిల్లలు పుట్టే సమయంలో పదివేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా యాక్సిడెంట్లు జరిగి అకాల మరణం ఈ సముద్రంలో కానీ, చెరువుల్లో కానీ, నదుల్లో కానీ మరణం సంభవించినా లేదా అంగవైకల్యం జరిగినా పది లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి వారికి సహాయం ఇవ్వడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన రాష్ట్రంలో మత్స్య సంపదను పెంచడం వల్ల వాటి ధర కూడా స్థిరీకరణ జరుగుతుంది. అంతేకాకుండా మత్స్యకారులు అందరికీ, ఎందుకంటే సముద్రం మీద ఆధారపడి ఉండేవాళ్ళు వేరు, నదులు చెరువుల మీద ఆధారపడి ఉండేవాళ్ళు వేరు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సముద్రంలో ఎప్పుడో చేపలు ఉంటాయి, నదుల్లో చెరువుల్లో మనం పెంచితే గానీ అవి రావు. కాబట్టి దానికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషించదగిన విషయం.
స్వర్ణాల చెరువులో చేపలు పట్టి కొన్ని కుటుంబాలు జీవనం సాగించడం అన్నది జరుగుతుంది కాబట్టి దాన్ని ఈరోజు దృష్టిలో పెట్టుకొని ఈరోజు చేపలను వదల వదలడం జరిగింది. ఆ చిన్న చేపలు చెరువులో వదలడం వల్ల ఏవైతే ఇప్పుడున్నటువంటి దోమలు ఆ సమస్య కూడా పోతుందని కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ చిన్న చేపలు తినేవన్నిటిని కూడా చిన్న చిన్న ఉన్నటువంటి క్రిముల్ని పురుగుల్ని కూడా తిని అవి బతుకుతాయి కాబట్టి మనకున్నటువంటి ఏదైనా ఆ చెరువులో మనం నార్మల్ గా ఇది గుడి పక్కన ఉండడం వల్ల చాలా మంది చెరు ఈవినింగ్ టైంలో రావడం జరుగుతుంది. వాటిని చూస్తూ కూడా కొంతమంది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా మనకి ఆ చేపలను వదలడం వల్ల ఉంటుందని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఏవైనా దాంట్లో ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి క్రిములన్నింటిని కూడా తినేసి నీటినంతా కూడా ఒక శుభ్రమైన వాతావరణంలోకి తీసుకొచ్చే విధంగా ఉంటాయి. అదే విధంగా కొన్ని కొన్ని నెలల తర్వాత ఈ మత్స్యకార కుటుంబాలన్నింటికి కూడా ఆర్థికంగా ఉపయోగపడే విధంగా కూడా ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం అని కూడా తెలియజేస్తూ, ఒక ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికే కాకుండా అన్ని కులాలకి, అన్ని మతాలకు, అన్ని ఏ పని చేస్తున్న వారికి కూడా అంతా అండగా ఉండే ప్రభుత్వం కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. దీనికి ఉదాహరణ మత్స్యకార కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం చేయాలని ఒక ఆలోచనతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుకు నడిపించడం జరుగుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
ఈరోజు స్వర్ణాల చెరువుల్లో ఐదు లక్షలు చేప పిల్లలు వదలటం జరిగింది. స్వర్ణాల చెరువు మీనోత్సవం కింద ఈరోజు మూడు వందల యాభై మందికి లైసెన్సులు కూడా మత్స్యకారులకు జీవనోపాధి కలుగుతుంది. రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలను ఉమ్మడి భాగస్వామ్యంతో చేప పిల్లలను ఉచితంగా వదలటం జరిగింది. నెల్లూరు స్వర్ణాల చెరువు ఆధీనంలో ఉన్నటువంటి మూడు వందల యాభై మత్స్యకారులు ఈ పథకం కింద సద్వినియోగం చేసుకుని మీ జీవనోపాధి మెరుగుపరుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పేద బడుగు మత్స్య తరగతి మత్స్యకార సంఘాలు ఏదైతే చేపలు పట్టి వాళ్ళ జీవితం సాగించుకుంటున్నారో ఆ నిరుపేదల కోసం వాళ్ళు చేప పిల్లలు లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టి వదులుకోలేరు కాబట్టి చెరువుల్లో ప్రభుత్వమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రతి సంవత్సరం కూడా మన స్వర్ణాల చెరువుల్లో ఐదు లక్షల పిల్లలు ఈరోజు చేప పిల్లలు వదలడానికి మత్స్యశాఖ అధికారులందరూ కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి గౌరవ అతిథులందరి చేత కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించ చేయటం అభినందనీయం అని చెప్పి మనవి చేస్తూ.